అందరికీ నమస్కారం. నేను మీ mepma SHG DG మహిళ. అందరూ ఎలా ఉన్నారు? ఈ నెల మనం గవర్నమెంట్ స్కీమ్స్ గురించి తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా మనం ఇప్పటికీ 2 పథకాల గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కూడా మనకు ఎంతో ఉపయోగపడే పథకం గురించి తెలుసుకుందాం. ఇవి మీకు బలమైన భవిష్యత్తు నిర్మించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ రోజు మనం తెలుసుకునే పథకం పేరు స్వయం ఉపాధి పథకం. మరెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? దీని గురించి మనకు షబానా గారు వివరిస్తారు.
నమస్కారం, నేను మీ షబానా. స్వయం ఉపాధి అనేది మన సొంత జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు, ఆర్థికంగా ఎదిగేందుకు గొప్ప అవకాశం. ఈ స్వయం ఉపాధి పథకం ప్రత్యేకంగా మహిళల ఆర్థిక స్వాతంత్రాన్ని పెంపొందించేందుకు, కుటుంబ ఆదాయాన్ని మెరుగుపరిచేందుకు రూపొందించబడింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం mepma ద్వారా మహిళలకి స్వయం ఉపాధి అవకాశాలని అందిస్తూ వాళ్ళు విద్య, నైపుణ్యం, సంపద ఈ మూడింటిలోనూ అభివృద్ధి చెందేలా మార్గం చూపుతోంది. ఈ పథకం ద్వారా మీరు మీ ఇంటి వద్ద నుంచే పనిచేసే అవకాశం తెలుసుకోవచ్చు. ఉదాహరణకు మీరు చేతి పనులు, కుట్టు పనులు, హస్తకళ ఉత్పత్తులు, ఫుడ్ బిజినెస్, డిజిటల్ సర్వీసులు లేదా చిన్న వ్యాపారాలు ప్రారంభించేందుకు తగిన ప్రోత్సాహం అందుకుంటారు. ఇందులో ఆర్థిక సహాయం, వడ్డీ లేని రుణాలు, వ్యాపారానికి కావలసిన ప్రాథమిక శిక్షణ, మార్కెట్ మద్దతు వంటి అవకాశాలు కల్పిస్తారు. ఇది కేవలం ఒక రుణం పథకం కాదు, మీరు మీ వ్యాపారాన్ని విజయవంతంగా నడిపేందుకు పూర్తిగా సదుపాయాలను కల్పించే సమగ్ర కార్యక్రమం. ప్రతి మహిళ తన నైపుణ్యాలను ఉపయోగించి తన సొంత ఆదాయాన్ని సంపాదించగలగాలి, తన కుటుంబానికి బలమైన ఆర్థిక మద్దతుగా నిలవాలి అన్నది ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఈరోజు మనం ఎదుర్కొంటున్న సమస్యలు, ఉదాహరణకు తక్కువ ఆదాయం, ఉద్యోగ అవకాశాలు కరువు, కుటుంబ ఖర్చుల భారం, ఇవన్నీ మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గించేస్తున్నాయి. కానీ స్వయం ఉపాధి అంటే నిన్ను నువ్వు నమ్ముకోవటం, సొంతంగా నిలదొక్కుకోవటం. ఈ పథకం ద్వారా మీరు ఆర్థికంగా స్వతంత్రం అవ్వటానికి, మీ పిల్లల భవిష్యత్తుని బలపరచడానికి, కొత్త అవకాశాలని అన్వేషించడానికి సిద్ధం కావచ్చు. ఈ స్వయం ఉపాధి పథకం ద్వారా మీరు మారాలి, అభివృద్ధి చెందాలి, జీవితాన్ని కొత్త కోణంలో ఆవిష్కరించాలి. మీరు కూడా స్వయం ఉపాధి ద్వారా మీ జీవితాన్ని మార్చుకోవాలని అనుకుంటే దీని గురించి పూర్తిగా తెలుసుకొని ముందుకు సాగండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. స్వయం ఉపాధి పథకం అర్హత ప్రమాణాలు. స్వయం ఉపాధి పథకం ప్రత్యేకంగా ఆర్థికంగా ఎదగాలని ఆశించే మహిళలకి, స్వయం ఉపాధి సాధించాలనుకునే వారికి మంచి అవకాశం.
కానీ ఈ పథకం నుంచి లబ్ధి పొందడానికి కొన్ని అర్హత ప్రమాణాలు పాటించాలి. ఈ అర్హతలు పథకాన్ని నిజంగా అవసరమైన వారికి అందించేందుకు రూపొందించబడ్డాయి. ఇప్పుడు ప్రతి అర్హతను వివరంగా, స్పష్టంగా పరిశీలిద్దాం. వయస్సు. ఈ పథకానికి అత్యుత్తమ అర్హులు 18 సంవత్సరాలు పైబడిన మహిళలు. 18 ఏళ్ల కంటే తక్కువ వయసున్న వారు ఈ పథకానికి అర్హులు కాదు. గరిష్ట వయసు పరిమితి ప్రభుత్వ నిబంధనల ప్రకారం మారవచ్చు, కనుక మానిటరింగ్ కమిటీ సూచనల్ని పాటించాలి. నివాస అర్హత. ఈ పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలకి మాత్రమే వర్తిస్తోంది. ఈ పథకానికి అర్హత పొందేందుకు మీరు ఏపీలోని పట్టణ ప్రాంతాల్లో నివసించాలి. మీ Aadhaar card, ration card, voter ID లేదా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ మీ నివాస స్థిరత నిర్ధారించడానికి అవసరమవుతుంది. ఆర్థిక స్థితి. ఈ పథకం ముఖ్యంగా తక్కువ ఆదాయం గల కుటుంబాలకు స్వయం ఉపాధి ద్వారా అభివృద్ధి చెందాలనుకునే మహిళలకు అందించబడుతుంది. మీరు BPL below poverty line కార్డుదారులు, స్వయం సహాయక సంఘ SHG సభ్యులు లేదా నిరుద్యోగ మహిళలైతే అధిక ప్రాధాన్యం పొందుతారు. మీ కుటుంబ ఆదాయం ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్ణయించబడిన పరిమితికి లోపుగా ఉండాలి. స్వయం ఉపాధి లక్ష్యం. ఈ పథకానికి అర్హత పొందాలంటే మీరు నిజంగా స్వయం ఉపాధి చేపట్టాలని ఆసక్తి ఉండాలి. మీకు వివిధ వ్యాపార ఆలోచనలపై మక్కువ ఉంటే హస్తకళలు, చిన్న పారిశ్రామిక యూనిట్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్, డిజిటల్ సర్వీసులు, కుట్టుపని, సిలై మిషన్ పని వంటి విభాగాల్లో నైపుణ్యం ఉంటే మరింత సులభంగా రుణం పొందే అవకాశం ఉంటుంది. స్వయం సహాయక సంఘ సభ్యత్వం. ఈ పథకం mepma ద్వారా అమలవుతున్నందున స్వయం సహాయక సంఘం సభ్యులైన మహిళలకు మొదటి ప్రాధాన్యం ఉంటుంది. మీరు ఇప్పటికే SHG గ్రూప్లో సభ్యురాలైతే మీరు ఇతర సాధారణ అభ్యర్థుల కంటే ముందుగా రుణం మంజూరు పొందే అవకాశం ఉంటుంది. SHG సభ్యత్వం లేకపోయినా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ SHG సభ్యుల కోసం ప్రత్యేకమైన నిబంధనలు ఉంటాయి. అవసరమైన పత్రాలు మీ పేరు మరియు చిరునామా నిర్ధారించడానికి ఆధార్ కార్డు, ఓటర్ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ అవసరం. ఆర్థిక స్థితి నిర్ధారణ కోసం BPL card లేదా ఆదాయ ధృవపత్రం అందించాలి. మీరు ఎలాంటి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారో నిర్ధారించేందుకు మీ వ్యాపార ప్రణాళిక పత్రాలు ఉండాలి. మీ బ్యాంక్ ఖాతా వివరాలు అవసరం, ఎందుకంటే ఈ పథకం ద్వారా లభించే రుణం నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. స్వయం సహాయక సంఘ సభ్యులైతే మీ SHG group సభ్యత్వ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. ప్రయోజనాలు పొందటానికి నిబంధనలు. మీరు ఈ పథకాన్ని దుర్వినియోగం చేయకూడదు. మీ వ్యాపారం ప్రారంభించిన తర్వాత మంచి అభివృద్ధిని కనపరిచితే ప్రభుత్వం మిమ్మల్ని మరింతగా ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. ఈ పథకం ద్వారా పొందిన రుణాన్ని మీరు నిర్ణీత సమయంలో తిరిగి చెల్లించాలి. అవసరమైన పత్రాలు: వ్యక్తిగత పత్రాలు, ప్రూఫ్ అంటే అడ్రస్ ప్రూఫ్ అన్నమాట. ఆధార్ కార్డు, ఇది గుర్తింపు పత్రంగా మరియు చిరునామా రుజువుగా అవసరం. ఓటర్ ఐడి లేదా రేషన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ చిరునామా రుజువుగా వీటిలో ఏదైనా సమర్పించాలి. జన్మ తేదీ నిర్ధారణ పత్రం, వయస్సు నిర్ధారించడానికి 10వ తరగతి సర్టిఫికేట్ లేదా బర్త్ సర్టిఫికేట్ అవసరం.
ఆర్థిక స్థితి నిర్ధారణ పత్రాలు, BPL card, below poverty line. మీరు తక్కువ ఆదాయ కుటుంబానికి చెందిన వారైతే BPL card ఇవ్వాలి. ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్. మీ కుటుంబ ఆదాయాన్ని నిర్ధారించేందుకు ఇది అవసరం. బ్యాంక్ పాస్బుక్ మరియు ఖాతా వివరాలు. ఈ పథకంలో లభించే రుణం మీ బ్యాంకు ఖాతాకి నేరుగా జమ అవుతుంది కాబట్టి ఖచ్చితమైన బ్యాంకు వివరాలు అందించాలి. వ్యాపార ప్రణాళిక, బిజినెస్ ప్లాన్. మీరు ఏ వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటున్నారో చిన్న వివరణ ఇవ్వాలి. స్వయం సహాయ సంఘ సభ్యత్వ పత్రం, SHG membership certificate. మీరు SHG సభ్యురాలైతే మీ సభ్యత్వాన్ని నిరూపించే పత్రం అవసరం. GST certificate, goods and service tax అన్నమాట. లైసెన్స్ లేదా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అవసరమైతే మీ వ్యాపారాన్ని అధికారికంగా రిజిస్టర్ చేయడం కోసం కొన్ని పత్రాలు ఉండాలి. దరఖాస్తు విధానం, స్టెప్ బై స్టెప్ గైడ్. ఇప్పుడు ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేయాలి అన్నది తెలుసుకుందాం. దీన్ని ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ రెండు మార్గాల్లో అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తు ముందుగా mepma అధికారిక వెబ్సైట్ apmepma.gov.in లేదా సంబంధిత ప్రభుత్వ పోర్టల్కి వెళ్ళాలి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లేదా స్వయం ఉపాధి పథకం అనే సెక్షన్ని సెలెక్ట్ చేయండి. మీ పేరు, చిరునామా, ఆధార్ నెంబర్, వయస్సు, ఫోన్ నెంబర్, బ్యాంక్ ఖాతా వివరాలు నమోదు చేయండి. OTP ద్వారా మీ మొబైల్ నెంబర్ని ధృవీకరించాలి. మీ ఆధార్, రేషన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్ స్కాన్ కాపీలు అప్లోడ్ చేయాలి. మీ వ్యాపార ప్రణాళిక మరియు అవసరమైన ఇతర పత్రాలని అప్లోడ్ చేయండి. అన్ని వివరాలు సరిగ్గా నింపిన తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. మీరు మీ దరఖాస్తుని వెబ్సైట్లో లేదా మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ దరఖాస్తు విధానం: మీ దగ్గరలో mepma కార్యాలయానికి వెళ్ళండి. మున్సిపల్ కార్యాలయాలు, SHG leader లేదా mepma ఫీల్డ్ కోఆర్డినేటర్ ద్వారా పూర్తి సమాచారం పొందండి. ప్రభుత్వ అధికారిక కార్యాలయంలో స్వయం ఉపాధి పథక దరఖాస్తు ఫారం తీసుకొని పూర్తిగా నింపండి. మీ వ్యాపార లక్ష్యం, ఆదాయ వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలు అందించాలి. ఆధార్, బ్యాంకు పాస్బుక్, ఆదాయ ధృవీకరణ పత్రం, వ్యాపార ప్రణాళిక మొదలైన పత్రాలను దరఖాస్తుతో పాటు జత చేయండి. పూర్తి చేసిన దరఖాస్తుని mepma కేంద్రం లేదా మున్సిపల్ కార్యాలయంలో సమర్పించాలి. మీ దరఖాస్తును పరిశీలించిన తర్వాత లబ్ధిదారుల జాబితా రూపొందించిన రుణాన్ని మంజూరు చేస్తారు. మీ దరఖాస్తు అధికారుల అనుమతితో ముందుకు వెళ్తుంది. ఒకసారి మీ దరఖాస్తు ఆమోదమైతే మీ బ్యాంకు ఖాతాకి రుణం నేరుగా జమ అవుతుంది. స్వయం ఉపాధి పథకం రుణ పరిమితి, వడ్డీ రేటు. స్వయం ఉపాధి పథకం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా అభివృద్ధి చేసుకోవడానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని పొందవచ్చు. కానీ రుణం మొత్తం ఎంత లభిస్తోంది, వడ్డీ రేటు ఎంత, తిరిగి చెల్లించాల్సిన విధానం ఏంటి అనే వివరాలని తెలుసుకోవటం చాలా ముఖ్యం.
వడ్డీ రేటు. స్వయం ఉపాధి పథకం ద్వారా లభించే రుణంపై వడ్డీ రేటు వ్యక్తిగత, బిజినెస్ అవసరాలు మరియు ప్రభుత్వ మార్గదర్శకాన్ని బట్టి ఉంటుందన్నమాట. చిన్న స్థాయి రుణం అంటే 10,000 నుంచి 50,000 రూపాయల వరకు అయితే 5% నుంచి 7% వరకు ఉంటుంది. మధ్యస్థాయి రుణం అంటే 50,000 నుంచి 2 లక్షల వరకు అయితే 6% నుంచి 8% వరకు ఉంటుంది. పెద్ద స్థాయి రుణం 2 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు అయితే 8% నుంచి 10% వరకు ఉంటుంది. వడ్డీ రేటు mepma లేదా ప్రభుత్వ ఆర్థిక సంస్థల ద్వారా మారవచ్చు. కనుక మీ రుణాన్ని తీసుకునే ముందు అధికారిక వెబ్సైట్ లేదా బ్యాంకును సంప్రదించాలి. రుణం తిరిగి చెల్లించు విధానం. మీరు తీసుకున్న రుణాన్ని నిర్దిష్ట సమయంలో తిరిగి చెల్లించాలి. ఈ పథకం కనీస వడ్డీతో సులభమైన తిరిగి చెల్లింపు ఎంపికలను అందిస్తోంది. తిరిగి చెల్లింపు వ్యవధి: చిన్న స్థాయి రుణం 1 నుంచి 3 సంవత్సరాలు, మధ్య స్థాయి రుణం 3 నుంచి 5 సంవత్సరాలు, పెద్ద స్థాయి రుణం 5 నుంచి 7 సంవత్సరాలు. మీరు రుణాన్ని త్వరగా తిరిగి చెల్లిస్తే అదనపు ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. లేదా తక్కువ వడ్డీతో తిరిగి చెల్లింపు మీరు ప్రతి నెల కూడా ఈఎంఐ రూపంలో చెల్లించవచ్చు. కొన్ని సందర్భాల్లో మీ ఆదాయాన్ని బట్టి తక్కువ మొత్తాల్లో వాయిదాలుగా కూడా చెల్లించే అవకాశం ఉంటుంది. మీరు నిర్దిష్ట సమయంలో రుణాన్ని తిరిగి చెల్లించలేకపోతే జారీ చేసే శిక్షలు ఉండవచ్చు. కనుక సమయానికి రుణ చెల్లింపు చేయడం చాలా ముఖ్యం. ఇతర ముఖ్యమైన వివరాలు: రుణం పొందడానికి ప్రభుత్వ గ్యారంటీ. ఈ పథకంలో చాలా రుణాలకు సెల్ఫ్ గ్యారంటీ లేదా ప్రభుత్వ గ్యారంటీ ఉంటుంది. అంటే మీరు తక్కువ డాక్యుమెంటేషన్తో రుణం పొందవచ్చు. సబ్సిడీ అండ్ వడ్డీ రాయితీలు. కొన్ని రుణాలకి సబ్సిడీ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. అంటే మీరు పూర్తి మొత్తాన్ని తిరిగి చెల్లించవలసిన పని లేదు. కొన్ని ప్రత్యేకమైన రుణాలకి ప్రత్యేక వడ్డీ మినహాయింపులు కూడా ఉంటాయి. అవసరమైన బ్యాంక్ ఖాతా. మీరు ఏదైనా జాతీయ బ్యాంక్ లేదా సహకార బ్యాంకులో ఖాతా కలిగి ఉండాలి. మీరు mepma బ్యాంక్ భాగస్వామ్య సంస్థల ద్వారా రుణం పొందితే ప్రత్యేకంగా తక్కువ వడ్డీ రేటుతో పొందే అవకాశం ఉంటుంది. ఎస్హెచ్జి గ్రూపులకు అదనపు రుణ ప్రోత్సాహాలు. స్వయం సహాయ సంఘ సభ్యులు అంటే ఎస్హెచ్జి కింద మీరుంటే మీ గ్రూపు ద్వారా కూడా రుణం పొందే అవకాశం ఉంటుంది. స్వయం ఉపాధి పథకం లాభాలు. స్వయం ఉపాధి పథకం ద్వారా మహిళలు ఆర్థికంగా స్వతంత్రం అవటమే కాకుండా కుటుంబాన్ని, సమాజాన్ని మరియు తమ జీవితాన్ని మెరుగుపరుచుకోవటానికి గొప్ప అవకాశం పొందుతుంది. ముఖ్యంగా mepma మహిళలకి ఈ పథకం ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే ఇది కేవలం రుణ పథకం మాత్రమే కాదు, ఇది ఒక అభివృద్ధి పదం. ఈ పథకం ద్వారా విజయవంతమైన వ్యాపారం నిర్మించుకోవటానికి, తక్కువ పెట్టుబడితో ప్రారంభించి ఆదాయాన్ని స్థిరంగా పెంచుకోవటానికి, మార్కెట్లో స్థానం సంపాదించడానికి అనేక మార్గాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ప్రయోజనం గురించి స్పష్టంగా తెలుసుకుందాం. తక్కువ వడ్డీ రేటుతో రుణం, సులభంగా వ్యాపారం ప్రారంభించడానికి అవకాశాలు. స్వయం ఉపాధి పథకం ద్వారా మహిళలు తక్కువ వడ్డీ రేటుతో రుణాన్ని పొందగలరు. ఇది మహిళల ఆర్థిక స్వావలంబనకి, స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించడానికి గొప్ప అవకాశం. తక్కువ వడ్డీ రేటుతో రుణం లభించడం వలన పెద్ద ఆర్థిక భారం లేకుండా చిన్న వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవకాశం కూడా ఉంటుంది కదా.
ఉదాహరణకి మీరు కుట్టు పని, సబ్బులు, అగరబత్తీలు, మట్టి కొవ్వొత్తులు, కుట్టు మిషన్ ద్వారా దుస్తులు తయారీ, హస్తకళ ఉత్పత్తులు మరియు మరెన్నో చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించవచ్చు. mepma మహిళలకి ప్రత్యేక ప్రయోజనం. mepma ద్వారా ఈ రుణం పొందితే మహిళలు సమూహాలుగా వ్యాపారాలు చేయగలరు. ఒకే ఎస్హెచ్జి గ్రూప్లోని మహిళలు కలిసి కార్యకలాపాలు నిర్వహిస్తే మరింత ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగం వెతకాల్సిన అవసరం లేదు, ఇంటి వద్ద నుంచి సంపాదించుకునే అవకాశం. ఈ పథకం మహిళలకి స్వయం ఉపాధి చేయడానికి మార్గం చూపుతుంది. అంటే మహిళలు ఇంటి వద్ద నుంచే పని చేసుకోవచ్చు. చాలా మంది మహిళలు కుటుంబ బాధ్యతల కారణంగా బయట ఉద్యోగానికి వెళ్ళలేరు. కానీ ఈ పథకం ఇంటి వద్ద నుంచి ఆదాయం సంపాదించుకునేందుకు సహాయపడుతుంది. ఉదాహరణకు మీరు పాపడ్లు, అచ్చులు, కస్టమైజ్డ్ జ్యువెలరీ, ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారాలు మొదలుపెట్టి ఇంటి వద్ద నుంచి డబ్బు సంపాదించవచ్చు. డిజిటల్ మార్కెటింగ్, ఆన్లైన్ సేవలు, హోమ్ టిఫిన్స్, స్టిచ్చింగ్ వర్క్ మరియు ఇంటి వద్ద నుంచి ఆర్థిక లావాదేవీలు నిర్వహించే వ్యాపారాలు కూడా చేయవచ్చు. mepma మహిళలకి ప్రత్యేక ప్రయోజనం. ఈ పథకం ద్వారా మీ ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులతో కలిసి పనిచేసి మీరు ఆదాయాన్ని ఎక్కువగా పొందే అవకాశం అయితే ఉంది. ఇంటి వద్ద నుంచి సంపాదించాలనుకునే మహిళలకి ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు కూడా అందుబాటులో ఉన్నాయి. స్వయం ఉపాధి ద్వారా కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కుటుంబం నడపాలంటే ఒకరు సంపాదించడం కాకుండా కుటుంబ సభ్యులంతా ఆర్థికంగా బలపడాలి. స్వయం ఉపాధి ద్వారా ప్రతి మహిళ తన కుటుంబానికి భరోసా కల్పించగలదు. ఉదాహరణకి మీరు మీ ఇంటి దగ్గర చిన్న వ్యాపారం మొదలు పెడితే మీ భర్త లేదా పిల్లలు కూడా అందులో సహాయం చేయొచ్చు. ఇలా కలిసి పనిచేయటం వలన కుటుంబ ఆదాయం మెరుగుపడుతుంది, పిల్లల భవిష్యత్తు మరింత మెరుగుపడుతుంది. mepma మహిళలకి ప్రత్యేక ప్రయోజనం. mepma మహిళలు ఈ పథకం ద్వారా పిల్లల చదువుల కోసం, ఆరోగ్య ఖర్చుల కోసం, ఇంటి అవసరాల కోసం మంచి ఆదాయాన్ని సంపాదించగలరు. స్వయం సహాయ సంఘాల ద్వారా బలమైన నెట్వర్క్ని అభివృద్ధి చేసుకొని కలిసి అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. మార్కెట్ లింకేజ్ మరియు బ్రాండ్ గుర్తింపు. చాలా మంది మహిళలకి తయారు చేసే ఉత్పత్తులకి మార్కెట్లో ఖచ్చితమైన ప్రాధాన్యత ఇవ్వటం కష్టం. కానీ స్వయం ఉపాధి పథకం ద్వారా ప్రభుత్వ సహాయం పొందుతూ ఉత్పత్తుల్ని ఆన్లైన్ లేదా లోకల్ మార్కెట్లో విక్రయించే అవకాశాలు పొందవచ్చు. మీ ఉత్పత్తులని Amazon, Flipkart, local government stores, MEPMA exhibitions మరియు ఇతర మార్కెట్లో అమ్మే అవకాశం ఉంటుంది. mepma మహిళలకి ప్రత్యేక ప్రయోజనం. ప్రభుత్వమే మీ ఉత్పత్తులని ప్రమోట్ చేయడానికి సహాయపడుతుంది. మీరు ఉత్పత్తి చేసే వస్తువుల్ని mepma ఆధ్వర్యంలో జరిగే మార్కెట్ ప్రదర్శనలో విక్రయించే అవకాశం ఉంటుంది. ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు, నైపుణ్యాభివృద్ధి. కేవలం రుణం అందించడమే కాకుండా ఈ పథకం ద్వారా మహిళలకి వ్యాపార నైపుణ్యాలను మెరుగుపరిచే శిక్షణ కూడా అందించబడుతుంది.
మీరు వ్యాపారం ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని శిక్షణలో పొందుతారు. mepma మహిళలకి ప్రత్యేక ప్రయోజనం. mepma ద్వారా నిర్వహించే వ్యాపార శిక్షణ కార్యక్రమాలు, digital literacy, digital marketing, leadership training లాంటివి మహిళలకి అందుబాటులో ఉంటాయి. మహిళల ఆర్థిక స్వావలంబన, సొంతంగా ఎదగడానికి బలమైన మార్గం. మహిళలు సొంతంగా ఎదగటానికి, ఎవరిపై ఆధారపడకుండా నిలబడడానికి, తమ కలల్ని నిజం చేసుకునేందుకు ఈ పథకం గొప్ప అవకాశం. మీరు మీ సొంత ఉత్పత్తులను విక్రయించగలరు, మీ సేవలను ప్రోత్సహించగలరు, స్వతంత్రంగా బతికే మార్గం సృష్టించుకోగలరు. mepma మహిళలకి ప్రత్యేక ప్రయోజనం. ఈ పథకం ద్వారా స్వతంత్రంగా నిలబడే అవకాశం ఉంది. కుటుంబాన్ని, సమాజాన్ని మరింత బలోపేతం చేసేందుకు సహాయపడుతుంది. మహిళలు తమ సొంత వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవటం ద్వారా భవిష్యత్తులో మరింత స్థిరమైన ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్వయం ఉపాధి పథకం ద్వారా మహిళలు ఉద్యోగాన్ని వెతకాల్సిన అవసరం లేకుండా స్వతంత్రంగా సంపాదించే అవకాశం పొందుతారు. mepma మహిళలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తమ కుటుంబానికి, సమాజానికి గొప్ప మార్గదర్శులుగా మారవచ్చు. ఈ పథకం మహిళలకి ఆర్థిక భద్రతని కల్పించడంతో పాటు వారి ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందించవచ్చు. స్వయం ఉపాధి పథకం mepma మహిళలకి తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవటానికి, కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవటానికి, సమాజంలో గౌరవంతో నిలబడేందుకు గొప్ప అవకాశాన్ని అందిస్తోంది. ఈ పథకం ద్వారా ప్రతి మహిళ తమ జీవితాన్ని స్వయంగా రూపొందించుకునే శక్తిని పొందుతోంది. ఈ పథకం కేవలం రుణ సహాయం అందించడానికి మాత్రమే కాదు, మహిళల్ని ఆర్థికంగా, వ్యక్తిగతంగా, సామాజికంగా అభివృద్ధి చేయటమే దీని ప్రధాన ఉద్దేశం. కుటుంబ అవసరాలని తీర్చడం, పిల్లల చదువులకి ఆర్థిక సహాయాన్ని అందించడం, కుటుంబ భవిష్యత్తుని మెరుగుపరచడం ఈ పథకం ద్వారా సాధ్యమవుతుంది. ఇంట్లో నుంచే ఆదాయాన్ని సంపాదించే అవకాశం ఉండటంతో మహిళలు ఉద్యోగాల కోసం బయటికి వెళ్ళవలసిన అవసరం లేకుండా కుటుంబ బాధ్యతల్ని నిర్వర్తించగలుగుతారు. ఒకప్పుడు స్వయం ఉపాధి అంటే పెద్ద వ్యాపారాలకే పరిమితం అనే అభిప్రాయం ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి మహిళ చిన్న స్థాయిలో ప్రారంభించి తన లక్ష్యాలని పెద్ద స్థాయిలో నెరవేర్చే శక్తిని ఈ పథకం అందిస్తోంది. ఈ పథకం పిల్లల భవిష్యత్తుని మెరుగుపరచడానికి, కుటుంబ ఆర్థిక స్థితిని బలోపేతం చేయటానికి, మహిళలకి తమ జీవితాన్ని స్వతంత్రంగా తీర్చిదిద్దటానికి ఒక బలమైన మార్గంగా నిలుస్తుంది.
విన్నారు కదా మిత్రులారా, స్వయం ఉపాధి పథకం గురించి. ఈ పథకం ద్వారా mepma మహిళలు చిన్న వ్యాపారాలను ప్రారంభించి మరింత స్వతంత్రంగా జీవించగలరు. కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవడానికి, ఆర్థిక భద్రతను అందుకోవడానికి మరియు సామాజికంగా ఎదగడానికి ఇది మంచి అవకాశంగా మారుతుంది. ఈ పథకాన్ని ఉపయోగించే మీ స్వయం ఉపాధిని ప్రారంభించండి, ఆర్థికంగా అభివృద్ధి సాధించండి మరియు మరింత బలమైన భవిష్యత్తును నిర్మించుకోండి. తదుపరి వీడియోలో మనం స్త్రీనిధి అనే పథకం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.